అతడికి ఒక్క నిమిషం టైం ఇస్తే ఆలోచిస్తాడు, 2 నిమిషాలు టైం ఇస్తే యాక్షన్లోకి దిగుతాడు, 3 నిమిషాలు టైం ఇస్తే ముగించేస్తాడు. ఇంతకీ అతగాడు చేసే పని ఏమిటి?
ముఖానికి ముసుగు వేసుకుని కనిపిస్తున్న ఇతగాడు చేతివాటంలో మహాదిట్ట. పేరు నేహామియా, అయినా బ్రూస్లీగా మార్చుకున్నాడు. దొంగతనాల్లో ఇతడి రూటే వేరు. ఓ ఇంటిని టార్గెట్ చేశాడంటే ఆ రాత్రికి ఆ ఇంటికి కన్నం పడాల్సిందే. శత్రు దుర్భేద్యమున్న ఇల్లైనా సరే ఇతగాడి కన్ను పడితే గుల్ల కావాల్సిందే. ఒకే రోజు 3-4 ఇళ్లలో దొంగతనం చేయటం ఇతడి హాబీ. ప్రతిసారి ఏరియాలు మార్చుకుంటూ చోరీలు చేస్తుంటాడు. ఇతగాడిపై 3 కమిషనరేట్ల పరిధిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకల్లోనూ దొంగతనం కేసులున్నాయి. ఈ నెల 10న చందానగర్లోని ఓ ఇంటిని గుల్ల చేశాడు బ్రూస్లీ. ఇంట్లో నగలు, డబ్బులు దొంగిలించి బైక్పై దర్జాగా పరారయ్యాడు. ఆలస్యంగా చోరీ విషయాన్ని గుర్తించిన ఇంటి యజమాని వెంకటేశ్వరరావు చందానగర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన కూతురుని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి తిరిగి వచ్చేసరికి ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పాడు. భారీగా నగలు, డబ్బులు ఎత్తుకెళ్లినట్టు చెప్పడంతో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. హైదరాబాద్ చందానగర్ చోరీ కేసు విచారణలో సంచలన విషయాలు బయటపడ్డాయి. CCTV footage, cell phone signals ఆధారంగా గుర్తించి బ్రూస్లీ ఆట కట్టించారు. 25 తులాల బంగారం, 400 గ్రాముల వెండి, 2 బైకులు, 29,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. నేహామియాకు కుర్వ నగేష్ సహకరించినట్టు గుర్తించారు. నగేష్, నేహామియా కలిసి 11 దొంగతనాలు చేసినట్టు తెలిపారు డీసీపీ. చోరీ సొత్తును దాచేందుకు సహకరిస్తున్న మరో ఇద్దరిని అరెస్టు చేశారు. ఇప్పటి వరకు బ్రూస్లీపై ఏకంగా 53 దొంగతనం కేసులున్నట్టు గుర్తించారు. పలు కేసుల్లో 13 సార్లు జైలు శిక్ష కూడా అనుభవించాడు. అయినా అతగాడి తీరు మారలేదు. జైలు శిక్ష అనుభవించి బయటకు రాగానే మళ్లీ మరో ఇంటికి కన్నం వేయటం పరిపాటిగా మారింది.
Nehemiah alias Bruce Lee is a known offender. By that time already అతని మీదే 53 కేసెస్ ఉన్నాయి. అండ్ 10 సార్లు జైలుకి వెళ్ళి వచ్చాడు. అయినా కానీ మార్చుకోలేదు, మళ్ళీ దీనికి మొదలుపెట్టాడు దొంగతనానికి. సో ఇట్లా అతను 2-3 ఇల్లు ఒకే రోజు చేసేసి వెళ్ళిపోతాడు. టోటల్ ఇతని మీదే 64 కేసెస్ ఉన్నాయి. మనకు 25 tolas of gold and 400 grams of silver, 2 bike and cash around 30,000, total worth 25 lakh rupees worth of items recovery చేయడం జరిగింది.
సైబరాబాద్ పరిధిలో 17 కేసులు, హైదరాబాద్ పరిధిలో 12, రాచకొండ పరిధిలో 6 కేసులు ఇతడిపై నమోదయ్యాయి. సికింద్రాబాద్ రైల్వే జీఆర్పీలో మరో 2 కేసులు, ఏపీలో 9, కర్ణాటకలో 7 కేసులు రికార్డయ్యాయి. ఇలాంటి ఘరానా దొంగలు అంతటా ఉన్నారు. ప్రధానంగా తాళం వేసి ఉన్న ఇళ్లనే టార్గెట్ చేస్తున్నారు. మీరేదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు పక్కింటి వారిని అప్రమత్తం చేయటం లేదా థెఫ్ట్ అలారంతో ఉన్న 360 డిగ్రీస్ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.